పిల్లలకు కొన్ని సూత్రాలను తెలియచేయాలని ఆశిస్తున్నాను. పరీక్షకు 10 సూత్రాలు అని ఈ పేరుతో 10 సూత్రాలను మీకు తెలియజేస్తాను. అందులో ఒకటి, ఎగ్జామ్స్ కోసం బాగా చదివి చదివి అలసిపోయినటువంటి విద్యార్థులు ఎగ్జామ్ రేపనగా ఈరోజు ఇంకా ఎక్కువ చదవటానికి ప్రయత్నిస్తారు. అది చాలా ప్రమాదకరం. ఎందుకంటే ఆ రోజు ఎక్కువ సమయం వరకు చదివినట్లయితే వారి అలసిపోయి రేపు ఎగ్జామినేషన్ హాల్లో చాలా అనీజీగా ఉండే ప్రమాదం ఉంది. అందుకే 8:30 9 గంటల లోపు వాళ్ళు నిద్రించాలి. ఒకటి. రెండవది, ఉదయాన్నే సాధ్యమైనంత వరకు 5 గంటల నుంచి లేవటం, మరలా ఒకసారి రివిజన్ చేయడం, ఎగ్జామినేషన్ హాల్కు బయలుదేరినప్పుడు, ఎగ్జామినేషన్ సెంటర్కు బయలుదేరినప్పుడు వారికి కావలసినటువంటి థింగ్స్ తీసుకోవాలి. అందులో ప్రధానమైంది ఒకటి హాల్ టికెట్, తర్వాత వారికి కావాల్సినటువంటి స్టేషనరీ, అంటే ఎరేజర్ కావచ్చు, స్కేల్ కావచ్చు, పెన్ కావచ్చు. ఇక పెన్స్ విషయానికి వస్తే చక్కగా ఎప్పటి నుంచో రాసే అలవాటు ఉన్న పెన్స్ని ఉపయోగిస్తే చాలా మంచిది. ఎందుకంటే అది అలవాటుగా ఉంది కాబట్టి రాయటానికి త్వర త్వరగా రాయొచ్చు. ఒక 2-3 పెన్నులు మీ దగ్గర ఉంటే మంచిది. ఆ పెన్స్ని చక్కగా ఒక పెన్ ఇబ్బంది పెట్టిన మిగిలిన పెన్స్ తోటి రాయొచ్చు. తర్వాత వెళ్ళేటప్పుడు ఒకవేళ ఎగ్జామినేషన్ సెంటర్లో షూస్ మాత్రం వేసుకోవాలి, యూనిఫామ్ మాత్రమే వేసుకోవాలంటే ఈ నియమాన్ని కూడా పాటించాలి. అంతేకాకుండా వెళ్ళే సమయంలో పుస్తకాలని తిరగవేస్తూ తిరగవేస్తూ ఎగ్జామినేషన్ సెంటర్కు వెళ్ళిన తర్వాత కూడా ఇంకా పుస్తకాలను తిరగవేస్తే ఎగ్జామినేషన్ హాల్లో క్వశ్చన్ పేపర్ చూసిన వెంటనే తికమక పడే అవకాశం ఉంది. అందుకే మూడవ టిప్పుగా మీరు ఎగ్జామినేషన్ హాల్కి వెళ్ళే ముందు ఒక హాఫ్ అన్ అవర్ మీరు మీ యొక్క మైండ్ని ప్రశాంతంగా ఉంచుకోవాలి. అలా ఉంచుకున్నప్పుడు ప్రశాంతతతో మీరు ఎగ్జామ్ రాసే అవకాశం ఉంటుంది. ఇక ఎగ్జామినేషన్కి నాలుగో టిప్, ఎగ్జామినేషన్కి వెళ్ళేటప్పుడు హడావుడిగా, కంగారుగా, ఇక తల్లిదండ్రుల మీద అరవడం కానీ, స్నేహితులతో మరి కోపంగా మాట్లాడడం కానీ, ఒక భయాన్ని కలిగి ఆ భయంతో ఇవన్నీ చేస్తూ ఉంటారు. ఎందుకు భయం?
ఇప్పటి వరకు మీరు రాసినటువంటి ప్రాక్టీస్ టెస్ట్స్ అన్నీ కూడా మరి బోర్డు వారు ఇచ్చారు కదా, ఇది కూడా వాళ్ళే ఇస్తారు. కాకపోతే మీరు ఇక్కడ ప్రధానంగా ఒకే ఒక మార్పు ఉంటుంది, అదే ఎగ్జామినేషన్ సెంటర్. దానికోసం మీరు ఎక్కడికో లండన్ పోయి రాసినట్లుగా హడావుడి పడిపోయి బోర్డు ఎగ్జామ్ రాస్తున్నామని మీరేం తికమక పడాల్సిన అవసరం లేదు, కంగారు పడాల్సిన అవసరం అస్సలు లేదు. చదివినంత వరకు హాయిగా గుర్తు పెట్టుకోవడానికి ప్రయత్నించాలి. అలా ఎగ్జామినేషన్ సెంటర్కి వెళ్ళేటప్పుడు మీరు వెళ్ళే వెహికల్, అది కారు కావచ్చు, తర్వాత బైక్ కావచ్చు, బస్ కావచ్చు, ఒక అర్ధగంట ముందు చేరే విధంగా ఆ వాహనం ద్వారా మీరు చూసుకోవాలి. సెంటర్కి లాస్ట్ మినిట్లో వెళ్ళినప్పుడు ఎక్కడ సెంటరో తెలియక ఆ కంగారులో మీరు చదివిని మర్చిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి ఒక అర్ధగంట ముందు మీకు కేటాయించినటువంటి ఎగ్జామినేషన్ సెంటర్కి మీరు చేరాలి. ఇక అక్కడికి చేరిన తర్వాత మీ ఫ్రెండ్స్ వాళ్ళు వీళ్ళు కలిసినప్పుడు చక్కగా మాట్లాడుకుని ఆ తర్వాత హాల్ లోపలికి వెళ్ళిన తర్వాత, ఇది ఆరో టిప్, హాల్ లోపలికి వెళ్ళిన తర్వాత మీ యొక్క నెంబర్ దగ్గర ప్రశాంతంగా కూర్చోవాలి. ఎవరితో మాట్లాడాల్సిన అవసరం లేదు, ఎందుకంటే అక్కడ మాట్లాడకూడదు కాబట్టి. వీలైతే మీ యొక్క ఇష్ట దైవాన్ని ఒకసారి మనసులో ప్రార్థించుకోండి, మెడిటేషన్ చేయండి. ఎప్పుడైతే ఎగ్జామినేషన్ ప్రారంభమవుతుందనగా పెన్ని మీకు సంబంధించినటువంటి ప్రతి వస్తువుని సిద్ధంగా చేసుకోండి. ఏడవది, ఎగ్జామినేషన్ ఇన్విజిలేటర్ వచ్చినప్పుడు ఆయన విష్ చేయండి. నవ్వుతూ విష్ చేసిన తర్వాత వారు ఎప్పుడైతే మీకు examination question paper, answer sheet ఇలాంటివి ఇచ్చినప్పుడు మీరు వాటిని చాలా జాగ్రత్తగా హ్యాండిల్ చేయాలి. అక్కడ ఉన్నటువంటి విషయాలు ఏదైనా తెలియనప్పుడు మీరు అక్కడున్న ఇన్విజిలేటర్ని అడగాలి, అంతేగాని మీ ఇష్టం వచ్చినట్లు రాయకూడదు. తర్వాత ఎప్పుడైతే క్వశ్చన్ పేపర్ మీకు ఇచ్చారో ఆ క్వశ్చన్ పేపర్ని మీరు చక్కగా మొదటి నుంచి చివరి వరకు అన్నీ చదివి, ఇది తొమ్మిదవ టిప్పుగా చెప్తున్నాను, మొత్తం చదివిన తర్వాత మీకు ఒక అభిప్రాయం వస్తుంది. మీకు ఎన్ని ప్రశ్నలు అందులో వస్తాయో, ఎన్ని ప్రశ్నలు రావో. వచ్చిన ప్రశ్నలన్నింటినీ టిక్కు కొట్టుకున్నా లేక ఒక చిన్న చుక్క పెట్టిన పెన్సిల్ తోటి వాటిని ఎప్పుడైతే రాసుకుంటూ వస్తారో మొదట మీకు వచ్చినవి చక్కగా వచ్చినవి రాయాలి, అంతేగాని మీకు రానివి రాయటానికి ప్రయత్నించకండి.
ఉన్నటువంటి టైంని మీరు కేటాయించుకోవాలి. మీకున్న 3 గంటలు లేక 2.5 గంటలు దాన్ని ఈ ప్రశ్నల కింద, ఈ యాక్టివిటీస్ కింద, సృజనాత్మకత కింద అని మీరు తప్పనిసరిగా వాటిని కేటాయించాలి. ఆ తర్వాత.